జక్కా గారు,
నువ్వేంట్రా?
ఆయనతో ఒక విషయం మాట్లాడాలి సార్. మీతో నాకు పెద్ద పరిచయం లేకపోయినా నాకున్న ఎక్స్పీరియన్స్తో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఆయన్ని పక్కన పెట్టుకుంటే ఎండగా ఉన్న ఎడారిలో చెప్పులు లేకుండా సింగిల్గా తిరుగుతున్నట్టు ఉంటుంది జీవితం.
నర్మాయ్ జక్క సార్, సంజయ్ తీసుకొచ్చేయండి, వెళ్ళిపోదాం.
సూపర్! మీకు ఇంక మొదలైపోయిందండి. ఆడింక తిరిగి రాడండి. స్వామి ఏ శరణమయ్యప్ప.
అన్నా, ఆయన ఏం చేద్దామన్నా?
ఈడు ఈల బాగా వేస్తాడ్రా, వీడితో ఈల వేయిద్దాం. ఎరా ఒకసారి ఈలేరా చూద్దాం. <laughs> ఏయిరా.
మీరింత సీరియస్గా తీసుకుంటారనుకోలేదు సార్.
సీరియస్ ఏముందిరా, వాడు సంధ్యను ఎత్తుకెళ్ళిపోతూ ఉంటే నీకు బాగా కామిగా అనిపించింది కదా, ఇది అంతే.